మనకి ఈ క్రోధినామ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశుల వారు అందరూ వారి వారి ఫలితాలు ఏ విధంగా ఉంటాయని చెప్పి ఎదురు చూస్తున్నారు. మొట్టమొదటిగా మేషరాశిని మనం పరిశీలిద్దాము. మేషరాశి వారికి ఆదాయం 8 అయితే వ్యయం 14 అయ్యింది. రాజపూజ్యత 4, అవమానం 3. ఈ సంవత్సరం మేషరాశి వారికి గురుడు శుభయోగకారకుడుగా ఉన్నాడు. వీరికి కుటుంబ వృద్ధి కలుగుతుంది. ఆశావహమైనటువంటి దృక్పథాన్ని పెంచుకోవడం జరుగుతుంది. వ్యక్తిగత విలువలను పునరుద్ధరించుకోవడం, గతంలో పోగొట్టుకున్నటువంటి ధనాన్ని తిరిగి పొందడం, మనస్సౌఖ్యం కలగడం మొదలైనటువంటి శుభ పరిణామాలు ఉంటాయి. ఉద్యోగస్తులకు శ్రమ అయినప్పటికీ కూడా వేతనం పెంపు, మనోవికాసం కలుగుతుంది. స్త్రీలకు సౌభాగ్యకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఈ మేషరాశిలో దశమస్థానమందు శని సంచారం కొంతవరకు ఆశించిన ఫలితాలను ఇవ్వకపోయినప్పటికీ కూడా, అంటే పాపకార్యాచరణ ద్వారా కొంత వ్యాకులతకి గురవటం, ఉద్యోగస్తుల మీద ఒత్తిడులు ఉండటం, ఇటువంటి ఇబ్బందులు ఉంటాయి. ఏకాదశ స్థానమందులి రాహువు, తృతీయ స్థానమందులి కేతువు కూడా ఆకస్మిక ఆదాయాన్ని దీర్ఘాయుర్దాయంతో శక్తివంతంగా అన్ని రంగాల్లోనూ రాణించేటట్టు చేసి జీవితంలో సంపద మరియు శ్రేయస్సును ఇనుమడింపచేస్తుంది. బంధుమిత్రులతో ఆత్మీయత పెరుగుతుంది. హోటల్ నిర్వాహకులకు, గృహ నిర్మాణాలు చేసేటువంటి రియల్ ఎస్టేట్ వారికి, భాగస్వామ్య సంబంధ వ్యాపారాలు చేసే వాళ్ళకి కూడా కలిసి వస్తాయి. రైతులకు, రైస్ మిల్లర్లకి గతం కంటే ఆశించినటువంటి ప్రయోజనాలు చేకూరుతాయి. చేనేత పనివారులకి ఫలితాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. అలాగే సినీ రంగం, గాయకులు, నాటక రంగ కళాకారులకి సామాన్యంగా ఉంటుంది. యాంత్రిక రంగం వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు మేషరాశిలోని వారికి ఈ సంవత్సరం సంప్రాప్తిస్తాయి. ఈ మేషరాశి వారికి అదృష్ట సంఖ్య 9గా ఉంది.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.